హాయ్, హలో, నమస్తే అండి. ఇది నేను Amma farms and information. ఈ రోజు నాడు మనము భద్రాద్రి కొత్తగూడెం కోళ్ళ సంతకు వచ్చాము. ఈ విధంగా కోళ్ళు ఏ విధంగా వచ్చాయనేది మీకు చూపిస్తాను. ముందుగా మన బషీర్ బాయ్ దగ్గర ఉన్నటువంటి షాప్కి వచ్చామండి. ఇక్కడ బషీర్ బాయ్ దగ్గర మనకు కోళ్ళకు సంబంధించినటువంటి తాళ్ళు, గాబులు అన్నీ దొరుకుతాయి. భద్రాద్రి కొత్తగూడెం కోళ్ళ సంతకు రాండి, బషీర్ బాయ్ని కాంటాక్ట్ అవ్వండి. బషీర్ బాయ్ దగ్గర కోళ్ళకు సంబంధించినటువంటి మగ్గులు, తాళ్ళు, బుట్టలు కాకుండా కోళ్ళు కూడా అమ్ముతాడండి.
బుట్టలు, తాళ్ళు మూడు వందల అరవై రోజులు కోళ్ళు కూడా దొరుకుతాయి మన దగ్గర.
కోళ్ళు కూడా అమ్ముతాడు బషీర్ బాయ్ దగ్గర. మంచి క్వాలిటీ ఉంటుంది. బషీర్ బాయ్ దగ్గర తీసుకెళ్ళిన కోళ్ళు ఖచ్చితంగా చేస్తాయి. మీకు అర్థమైంది కదా? బషీర్ బాయ్ని ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.
ఓకే అన్న, nine double zero double zero five two double five six.
నెంబర్ చెప్పన్నా? Okay అండి, బషీర్ బాయ్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ సీతు ఎవరిదానా?
Mahesh
పచ్చింగల సీతు వచ్చిందండి. అన్న ఎవరన్నా ఉన్నారా?
ఆయుషనా
ఇక్కడ ఒరిగలు కూడా వచ్చాయండి. సరే, కొన్ని ఒరిగలు కూడా చూపిస్తాను. అన్న ఎంత అన్న ఇది?
నా three thousand rupees no transport.
మూడు వేల రూపాయలండి.
రెండు వేల ఆరు వందలు నో ట్రాన్స్పోర్ట్ కొత్తగూడెం.
ఇది రెండు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు.
మూడు వేల రెండు వందలు.
మూడు వేల రెండు వందల రూపాయలండి నెమలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇక్కడ ఇంకా ఒరిగలు వచ్చాయండి.
నేనే క్యాష్ ఇచ్చిన, క్యాష్ లేవని నాకు ఫోన్పే కొడితే క్యాష్.
ఇప్పుడు పండగ అయిపోయింది కాబట్టి కొద్ది కోళ్ళు అనేది తక్కువ వచ్చాయి.
నిన్న ఫోన్ చేసిన అవసరం పని ఉంది, రేపు ఉంటుందా పని బయట?
ఇక్కడ ఎవ్వరు లేరండి అడగడానికి.
అదన్నా మందే అది.
నెమలి ఎవరిదన్నా?
అది ఎవరిదో మనకు తెలియదు, అదైతే మంది.
ఇది ఎవరు లేరండి ఇక్కడ కూడా. అచ్చా, అబ్రాస్ ఎంత చెప్తున్నారు?
నలభై ఐదు.
నాలుగు వేల ఐదు వందల రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ చేయగలరా? ఎక్కడికైనా పంపించగలరా? ఓకే అండి, బ్రదర్ పాసిబుల్ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేయగలరు. ఈ బ్రదర్దండి. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight seven nine zero nine one three eight two nine.
Eight seven nine zero nine one three eight two nine. ఈ బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి ఈ పుంజు కావాలనుకుంటే.
వ్యూస్ వస్తాయన్నా బాగానే?
ఏ వస్తాయి అన్నీ, నేను చూస్తూ ఉంటా సంతకు సంతకు పోతుంది.
ఎవరి బాబాయ్ ఇవి? నీయేనా నిమ్మల్లు? ఎంత చెప్తాను? ఇవి జత పదండి. మన భద్రాద్రి కొత్తగూడెం సంత విజిట్ చేయండి, రాండి. మంచి మంచి కోళ్ళు అనేది వస్తూ ఉంటాయి.
ఇంక ఇక్కడ ఉన్నాయండి డేగా. ఇక్కడ ఎవరు లేరు అడుగుదాం అనుకుంటే. ఎవరిది ఇది?
అన్నాడు.
ఎంత చెప్తాను బ్రదర్? ఆరు వేల రూపాయలండి. ఇక్కడ వచ్చిందండి. కొంచెం చూడండి, మంచి క్వాలిటీగా ఉన్నాయి.
నేను రాను, ఫోన్ పే కదా. నేను ఏడ ఫోన్ రే నేను రాను, మళ్ళీ ఇంకో రెండు వందలు బొక్కను నాయన నాకు.
ఎంత చెప్తాను అన్న దీనికి?
ఐదు వేలు అన్న.
ఐదు వేల రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ చేయగలవా? పాసిబుల్ ఏరియాకి ట్రాన్స్పోర్ట్ చేయగలరు. ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Six two eight triple one triple one seven four seven five.
Six two eight triple one seven four seven five. Okay అండి, మీ బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఈ పుంజు కావాలనుకుంటే.
ఇంకా తాడు తీసుకొని పద్దెనిమిది వందల
ఎంత చెప్తున్నావు?
కావాలా?
ఇక్కడ లేరండి ఎవరు. ఎంత చెప్తారు?
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు అండి. ట్రాన్స్పోర్ట్ చేయగలరా? ఓకే, దేని కూడా ట్రాన్స్పోర్ట్ చేయగలడు బ్రదర్. ఇక్కడ ఎవరు లేరండి నెమలి దగ్గర. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్న ఎంత చెప్తాను అన్న?
రీడింగ్ కదా పక్క.
పదివేలు చెప్తున్నారు బ్రదర్ది. అబ్రాస్ సారీ రసంగి, కోడి రసంగి, కోడి రసంగి అండి. ఇక్కడ కూడా ఒకటి నెమలి వచ్చిందండి. ఎవరిది ఇది?
నాదే అన్న.
ఎంత చెప్తాను?
ఆరు చెప్తానన్న,
ఆరు వేలు అండి.
ఐదుకి ఇచ్చేస్తాను.
ఫైనల్ ఐదు వేలు ఇచ్చేస్తాడు. క్వాలిటీ బాగుంది.
మన నెంబర్ అనుకోండి సార్.
చాలా స్పీడా?
చాలా స్పీడ్ అండి.
చాలా స్పీడు.
ఇక్కడ ఎవరు లేరండి అడుగుదాం అనుకుంటే. మంచి మంచి కోళ్ళు వస్తూ ఉంటాయి. ఇక్కడ కావాలనుకుంటే రాండి, భద్రాద్రి కొత్తగూడెం సంతకు విజిట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదేనా? ఎవరు లేరా ఇక్కడ? ఇక్కడ ఎవరు లేరండి. ఇది భద్రాద్రి కొత్తగూడెం కోళ్ళ సంత. అడ్రస్ మీకు తెలుసు కదండి. ఇది విజయవాడ వెళ్ళే రూట్ అండి, భద్రాద్రి కొత్తగూడెం. ఓకే అండి, మరొక మంచి వీడియోతోటి ముందుకు వస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వ్యూస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మంచి మంచి వీడియోస్ అనేది పెడతా ఉంటాను. ఎంత చెప్తున్నావు బాబాయ్?
మూడు వేలు.
జత మూడు వేల? జత మూడు వేలు అండి బాతులు.
కావాలన్న వాళ్ళు కొనుక్కోండి,
కావాలన్న వాళ్ళు రండి.
కాల్ చేయండి.
ఆదివారం వస్తారు మీ సంతకి.
Nine eight six eight phone number
okay అండి, మీకు ఎవరికైనా బాతు కావాలంటే అన్నగారిని కలవచ్చు. ఎంత అండి ఫోన్ నెంబర్ చెప్పండి.
nine eight six eight
Nine eight six eight.
nine eight six nine eight double six nine eight six eight two nine five seven
Okay అండి, బ్రదర్ కొద్దిగా నెంబర్కు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఓకే అండి, ఫోన్ నెంబర్ అనేది మీకు చెప్తారు.
nine eight six eight
Nine eight six eight
two nine
two nine.
మర్చిపోయినా.
Okay అండి, భద్రాద్రి సంతగా రండి. నెంబర్ అనేది కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఇది ఇక్కడ ఎండి గఫూరు, ప్రశాంతి నగర్ చెప్పండి.
ఓకే అండి, ప్రశాంత్ నగర్. ఇలా కిలోల చొప్పున కూడా కోళ్ళు ఇక్కడ అమ్ముతూ ఉంటారండి. రాండి, ఇక్కడ చూడండి, కిలోల చొప్పున అమ్ముతూ ఉంటారు కోళ్ళు. ఓకే, ఎట్లా అండి కేజీ? కేజీ ఏడు వందల రూపాయలండి. ఇక్కడ భద్రాద్రి కొత్తగా కోళ్ళ సంతకు వచ్చిన తర్వాత ఇక్కడ అంకుల్ని కాంటాక్ట్ అవ్వండి, చూసి ఇచ్చేస్తారు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.